మహేష్ బాయ్, ఇప్పుడు నీ స్టడీ ఏంటిది బాయ్ ఇప్పుడు?
చెప్పు ఇప్పుడు. స్టడీ ఏం లేదు, ఆపేసిన.
ఎందుకు బాయ్?
IT చేసిన, 10th అయిపోయినాక ఇక స్టడీ మీద ఇంట్రెస్ట్ లేక స్టడీ ఆపేసిన.
స్టడీ చదువుకొని జాబ్ చేయొచ్చుగా.
మనకు రాదు కదా, దాని ఇంట్రెస్ట్ లేదని ఏం చదువుతాం?
ఇప్పుడు వ్యవసాయం చేస్తే అంతకంటే ఎక్కువ వస్తున్నాయి స్టడీ కంటే.
చదువుకున్న వాళ్ళు ఆడికే వస్తారు, చదువుకున్న వాళ్ళు ఆడికే వస్తారు.
జనాలకి నువ్వు కావాలి.
ఇక చదువుకోవాలని.
వాళ్ళు ఎప్పుడు లక్షలు లక్షలు పెడతారు, నేను ఏ లక్షలు పెడతలేను.
ఉమ్.
అదే లక్షలు నా పంటలో పెడతా, నాకు వచ్చేది నాకు వస్తుంది.
ఆ, ఆ.
నేనిది సాధించాలి.
నువ్వు ఏ క్లాస్ నుంచి చదువుకున్నావు?
నర్సరీ నుంచి
ఎక్కడి దాకా చదువుకున్నావు?
10th దాకా అయినా 10th నుంచి మళ్ళీ IT 2 years చేసిన.
ఆ. ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు? ఓన్లీ వ్యవసాయమేనా ఇంకేమన్నా?
ఓన్లీ వ్యవసాయం అంతే.
ఆ. నీ లైఫ్ స్టైల్ చెప్పు, నువ్వు ఎట్లా బతకాలనుకుంటున్నావు?
కరెక్ట్ అడిగావు బాబు.
ఇక మనం దీని చూసి ఆని చూసి నేర్చుకునేది ఏమి ఉండదు.
ఆ.
మన సొంత
శతమానం భవతి శతాయ.
బిజినెస్ మనం చేసుకున్నాడు.
ఆ, అమ్మాయిని పోషిస్తావా మరి?
అమ్మాయిని పోషిద్దామనేగా చదువు రాకుండా వ్యవసాయం చేసేది.
ఉమ్. ఆ. కొంతమంది బీటెక్ చదువు.
నాకు నచ్చిన లైఫ్ నాకు నచ్చినట్టుగా నేను ఉంటున్నా.
ఉమ్. ఆ. ఆ.
అందుకనే ఊర్లోనే ఉండి వ్యవసాయం చేసుకుంటున్నా.
వ్యవసాయం చేసుకున్నావు, ఫిక్స్ అయిపోయినావు నువ్వు.
ఫిక్స్ అయిపోయినా.
ఆ. ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు? ఇంకేంటిది?
మాకు గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, 100 ఉంటాయి.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి? 100 గొర్రెలు ఉన్నాయి అంటున్నావు, మరి నీకు నెలకి ఎట్లా వస్తాయి?
నాకు నెలకు ఏం రావు, 5 నెలలకు 6 నెలలకు ఇట్లా ఒక గొర్రె పిల్లని బట్టి ఇట్లా మాకు ఉంటుంది.
ఆ.
ఒక 20 పిల్లలకు 10 పిల్లలకి 50,000, 20 పిల్లలకు 1,00,000 రూపాయలు.
ఉమ్. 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 ఆ.
ఆ వీటిని మంచిగా సాకుతాం, మందులు పెడతాం, అదే మనకు ఇన్వెస్ట్మెంట్ అంతే.
చదువుకుంటూ. ఉమ్. ఉమ్. నువ్వు ఇట్లా పోసేయగలుగుతావా మీ వాళ్ళని? నువ్వు ఇట్లా బయట తిరుగు, నువ్వు రోజు తాగు, అలా అన్ని అలవాట్లు ఉన్నాయా నీకేమన్నా?
నాకు అట్లాంటి ఏం అలవాటు ఏం లేవు.
రే చిన్న సెకలు లేవురా నీలో.
ఉమ్.
మనం ఇంట్లోనే అన్నీ చేస్తాం, మా వాళ్ళు కూడా ఏమన్నారు, ఎందుకంటే మనం వ్యవసాయం కష్టం అన్నీ చేస్తున్నాం కాబట్టి.
ఆ. ఆ. నువ్వు రోజు ఎన్ని గంటలకు లేస్తావు పొద్దుగాల?
5 గంటలకు లేస్తాం.
ఆ, లేచి ఏం చేస్తావు?
5 గంటలకు లేచి పొలం కాడికి బావి కాడికి పోయి పాలు పిండుకొని వచ్చి పొలాలు
ఉమ్. నువ్వు పొద్దుగాల లేచి నైట్ పండుకునే దాకా ఏమేం చేస్తావు చెప్పు బాయ్.
5 గంటలకు లేస్తా, పాలు పిండుకొస్తా.
ఉమ్. ఉమ్.
ఇక బావి కాడ ఏమైనా పని ఉంటే పొలాలు మోటార్లు చూసుకుంటా.
ఉమ్.
ఇంటికి వచ్చి చాయ్ తాగి అన్నం తిని గొర్రెల దొడ్లు ఊపుకొని ఒకసేపు గొర్రె కాడ పోయి మళ్ళీ బావి కాడ ఆవులు ఉన్నాయి, ఆవులను మెప్పుకొని అటు కట్టేసి మళ్ళీ నైట్ 7, 7:30 అట్లా వచ్చి తిని పండుకుంటాం.
ఉమ్. ఆ. ఉమ్. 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 ఆ.
మళ్ళీ పొద్దున్నే అదే టైం
ఇక నీకైతే స్టడీ మీద ఇంట్రెస్ట్ పోయింది మొత్తం మీద.
పోయింది, లేదు ఫిక్స్ అయిపోయింది.
దీని మీద ఫిక్స్ అయిపోయినావు, ఓన్లీ వ్యవసాయం.
మనకు ఇదే 365 days job.
ఆ.
అంతే.
దీని మీద ఫిక్స్ అయిపోయినావు మెంటల్గా. వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నావు.
అనుకుంటున్నా.
ఇంకా ఇంకా నీకు ఎట్లా మన ఇప్పుడు కల్చర్ ఎట్లుంది?
ఇంకా ఏముంటుంది కల్చర్ అంటే ఒకరిని చూసి ఒకడు బైక్స్ కొనుడు, తిరుగుడు, ఇవన్నీ మనకు నచ్చవు.
ఆ, ఆ, ఆ. నువ్వు నిజాయితీగా ఉంటావా?
ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో మనం సంతోషపడాలి.
నువ్వు నిజాయితీగా ఉంటావా?
ఇక నిజాయితీ అంటే మాటను బట్టి ఉండొచ్చు, మనిషిని బట్టి మాటను బట్టి ఎవరి దగ్గర ఎట్లుండాలో మనకు తెలుసు.
ఉమ్. మనిషిని బట్టి ఉంటావా నువ్వు ఎట్లా? ఉమ్. ఆ.
అట్లా
ఇంకా నువ్వు
ఎదుటోడు ఎట్లా మాట్లాడితే మనం అట్లా మాట్లాడతాం.
ఉమ్.
ఏదైనా మనకు ఫేస్ టు ఫేస్ ఉంటుంది అంతే.
ఆ. ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు? ఇంకా అంతేనా? ఇంకేమైనా చేద్దాం అనుకుంటున్నావా?
ఇక అంతే.
వ్యవసాయం ఒకటే చేద్దాం అనుకుంటున్నావు.
వ్యవసాయం, మన ఇంట్లో లైఫ్, మన సిచ్యువేషన్స్ ఇవన్నీ చూసుకొని 21.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నీ ఏజ్ ఎంత మరి? ఉమ్. మంచిగా సంపాదిస్తావా మరి?
ఇక మంచిగా అంటే మా నాన్నని చూసి నేను,
నాన్నకు ప్రేమతో.
ఉమ్.
మా నాన్న నేను తప్ప ఇంకా మాకు ఇంకా సపోర్ట్ ఎవరు ఉండరు, ఎవరు లేరు, ఎవరు రారు.
ఉమ్. ఎవరు రారు దోస్తానం ఏముండదు ఇక.
అందరూ ఎవరి పని వాళ్ళదే.
అది దోస్తానం అంటే అది ఇది అంటారు ఇక, వస్తారా నీకు?
వస్తారు, తినిపిస్తే తాపిస్తే వస్తారు, లేకపోతే సైడ్ అయిపోతారు, రారు.
ఉమ్. ఆ. నీకాడ రూపాయలు లేకుండా రారా? అంతే ఉంది ఇప్పుడు మొత్తం.
నిజాయితీగా ఎవడు ఉండడు.
ఆ.
నా దగ్గర పైసలు ఉంటే ఇయ్యలు లెక్క వాళ్తారు.
ఆ.
బెల్లం చేతిలో బెల్లం ఉంటే ఇయ్యలు, లేకుంటే లేదు అంతే.
లేకుంటే లేదు. ఉమ్. ఇంకా నీకు ఏంటి ఇంట్రెస్ట్ ఉంది ఇంకా?
సామెత ఉత్తరం వచ్చిందా, బెల్లం ఉంటేనే ఈగలని, చేతిలో డబ్బు ఉంటేనే దోస్తులు, లేకపోతే ఎవరు ఉండరు, ఎవరు రాడు అంతే ఇక.
ఉమ్. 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 ఎవరు రాడంటావు. ఉమ్.
అందుకనే ఒకప్పుడు పెరిగేది దోస్తాను ఇక, ఇప్పుడు ఏ దోస్తాలు లేరు.
ఉమ్. ఇప్పుడు మొత్తం ఆగం అయిపోయినావు.
ఆయన ఆమె అయిపోయినా పైసలు టైం అన్నీ వేస్ట్ అయిపోయినాయి.
ఉమ్. ఉమ్. అర్థం చేసుకొని.
అందుకని నా సొంత బిజినెస్ నేను చేసుకుంటున్నా అంతే.
ఆ. ఇంకేమైనా బిజినెస్ పెట్టరా, కోళ్ళ ఫారం లాంటివి?
ఇక అవన్నీ మనకి ఏం లేదు, ఓన్లీ గొర్రెలు, వ్యవసాయం అంతే.
ఆ. ఉమ్. నువ్వు దీని మీద గట్టిగా ఇంట్రెస్ట్ పెట్టేసినావు.
అవును,
మరి దీన్ని కూడా నడిపిస్తావా? మరి దీని మధ్యలో ఆపుతావా?
ఇది నేను నడిపిస్తాను. మధ్యలో మధ్యలో ఇక మనం ఒకదాన్ని నమ్ముకున్నప్పుడు అంతే.